Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. మరొక నూతన దినం దేవుడు మనకు అనుగ్రహించాడు. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడాడు. దేవుడు మనల్ని ఎంతో చక్కటి నిద్రను మనకిచ్చి విశ్రాంతినిచ్చి ఉదయకాలంన మన దేవుని యొక్క సన్నిధిలో చేరి దేవుని యొక్క వాక్యమును ధ్యానించడానికి కృపను అనుగ్రహించినందుకు దేవా దేవునికి వందనములు. ఈ దినము మన జీవితంలో మనం చేసే ప్రతి పనిలో కూడా దేవుడు మనకు తోడై ఉండాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఏడవ వచనము. నీతిమంతులను ఆయన చూడకపోడు, సింహాసనము మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యమును కూర్చుండబెట్టును, వారు ఘనపరచబడుదురు. దేవుడిచ్చినటువంటి కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఎంత గొప్ప చక్కటి వాగ్దానం ఇది. వాగ్దానంతో కూడినటువంటి కృపావార్త. నీతిమంతులను ఆయన చూడకపోడు అంటే దేవుడు నీతిమంతులను చూసే దేవుడు. నీతిమంతులు అంటే ఎవరు? నీతిమంతులు అంటే ఎవరు అని మనం ఆలోచించినట్లయితే ఎవరైతే ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వారే కదా నీతిమంతులు. అబ్రహాము ఏ విధంగా నీతిమంతుడిగా తీర్చబడ్డాడు? అతడు విశ్వాసం వల్లనే నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. మరి అతడు ఎలాంటి ఎంతటి విశ్వాసం కలిగిన వాడు అంటే అతడు ఎంత నమ్మకం ఉంచాడు దేవుని పట్ల. దేవుడిచ్చినటువంటి ప్రతి వాగ్దానం కూడా నెరవేర్చబడుతుంది. దేవుడు వాగ్దానం ఇస్తే ఆయన నమ్మకమైన వాడు. ఆయన తన యొక్క వాగ్దానంను స్థిరపరచడానికి, నెరవేర్చడానికి, తప్పకుండా నెరవేర్చడానికి ఆయన శక్తిమంతుడు అని అతడు నమ్మాడు, విశ్వసించాడు. కాబట్టి అతడు తనకు అస్సలు వీలు కాదు, తనకు అస్సలు సంతానం కలగడానికి తనకు యోగ్యత లేదు, తను ఎలాంటి వాడు అని అనుకుంటున్నాడు అతడు. మరి రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు వివరిస్తారు. అతడంట విశ్వాసం నందు బలహీనుడు కాలేదు. ఎందుకంటే ఎందుకు బలహీనుడు కాలేదు అంటే అతనికి అసలు తన శరీరంలో బలం లేదు, తన శరీరం పైన విశ్వాసం లేదు. అతడు నూరేండ్ల వయసు గలవాడై ఉన్నాడు. తన శరీరము మృతతుల్యమైనట్టు ఉంది. శారా గర్భం కూడా మృతతుల్యమైనట్టే ఉంది. ఎందుకంటే శారాకు అప్పటికే ఋతుధర్మం నిలిచిపోయింది. ఆమెకు ఏ విధంగా కూడా సంతానం కలగడానికి వీలు లేదు. అలాంటి పరిస్థితి వారిది. అంటే తమ శరీరా మీద శరీరాల మీద తమకు నమ్మకం లేదు, తాము బలవంతులము అని అనుకునేదానికి నమ్మకం లేదు అనుకునేంత విశ్వాసం వారికి తమ శరీరాలపై లేదు. కానీ ఎవరి మీద వారికి విశ్వాసం ఉందంటే దేవునిపైన విశ్వాసం ఉన్నది. మన విశ్వాసం అలాగే ఉండాలి. మన విశ్వాసం అనేది ఎప్పుడు కూడా మన సృష్టికర్తను చూడాలి. మన సృష్టికర్త చేయగలడు అని నమ్మాలి. ప్రభువైన యేసుక్రీస్తు కూడా ప్రతి ఒక్కరిని అదే అడిగేవాడు. అంటే ఎవరైనా వచ్చి ప్ర ప్రభువా నన్ను బాగు చేయి, ప్రభువా నన్ను శుద్ధి చేయి, ప్రభువా నన్ను స్వస్థపరచు అని అడిగినప్పుడు నేను ఇది చేస్తానని నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతాడు. అంటే మనకు ఆ నమ్మకం ఉండాలి. మనకు వచ్చి ఎవరైనా నేను నీకు తప్పకుండా చేస్తాను అంటే అతడు చేయగలడా లేదా అని మనం చాలా ఆలోచిస్తాం కదా. మనకు ఒకవేళ నేను నాకు ఇంత చాలా అప్పు ఉంది, నాకు కోటి రూపాయలు అప్పు ఉంది, అయితే నేను ఏం పర్లేదు, నువ్వు నువ్వు నువ్వేం దిగులు పడకు, నేను ఇస్తానులే, కోటి రూపాయలు నేను నీకు ఇస్తానులే, నీ అప్పులన్నీ తీర్చేసుకో అని ఒక వ్యక్తి చెప్పాడనుకో, అప్పుడు ఆ వ్యక్తిని గురించి మనం ఆలోచిస్తాం. నిజంగా అతడు కోటి రూపాయలు ఇవ్వగలడా? అతని దగ్గర ఎంత ఉంది? అతడు ఎలాంటి స్థితిమంతుడు? అతడు కోటి రూపాయలు ఇవ్వగలిగినంటే ఇవ్వగలిగినంత శక్తిమంతుడా కాదా అని మనం ఆలోచిస్తాం కదా. మరి అది ఆలోచించినప్పుడు మనము నమ్మ నమ్మగలిగితేనే నమ్ముతాము కదా. వారు నిజంగా ఇవ్వగలరు, తప్పకుండా ఇస్తారు అనేంత శక్తి స్థితిమంతులైతే అప్పుడు మనం ఆ పర్లేదైతే నేను నమ్మగలను అని అనుకుంటారు. కానీ ఒకవేళ అతడు అతడే అతనికే బోటాబోటిగా సరిపోతుంది, అతడికే అంతంత మాత్రం ఉందనుకోండి, ఏదో అంటే కొంత పర్వాలేదు అని అనుకునే స్థితిలో అతడు ఉన్నాడు అనుకోండి, అప్పుడు అతడు నేను కోటి రూపాయలు ఇస్తానులే నువ్వేం దిగులు పడకు అని చెప్పాడు అనుకోండి, మనం నమ్ముతామా? నమ్మడానికి మనకు ఆస్కారం లేదు. కానీ మన దేవుడు ఎలాంటి దేవుడు, ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన మహా మహదైశ్వర్యములు కలిగినటువంటి దేవుడు. ఆయన ఆయనకున్నటువంటి ఆ స్థితిమత్వం అనేది ఎంత ఉన్నతమైనది, ఎంత గొప్పది, ఎంత మహోన్నతమైనది. పైగా ఆయన చెయ్యగల సామర్థ్యం కలిగినటువంటి వాడు. ఎంత సామర్థ్యం కలిగిన వాడంటే చూసారా, మరి శార గర్భం మృతతుల్యమైంది, అతని శరీరం కూడా మృతతుల్యంగా ఉన్నది. అంత బలహీన స్థితిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అసలు వయసు అంటే పిల్లలు కనే వయసు కాదది. నూరేండ్ల వయసు దాటిపోయే, నూరేండ్ల వయసు దాదాపు అబ్రహాంది. అలాంటి స్థితిలో కూడా దేవుడు వారికి సంతానం ఇవ్వగలిగాడు అంటే అది ఎంత గొప్ప అద్భుతము. అది ఎవరైనా చేయగలరా? ఏ మనిషి అయినా చేయగలడా? ఏ డాక్టర్ అయినా చేయగలడా? అసలు ఎవ్వరికీ సాధ్యం కాదు. అంతెందుకు, ఇప్పుడు మన దేశంలో అయినా ప్రపంచం అంతట్లో కూడా ఎంతోమంది యవ్వనస్తులు, బాగా యవ్వనంలో ఉన్నటువంటి వాళ్ళు, అన్నీ బాగున్నటువంటి వాళ్ళు, అన్ని పరిస్థితులు శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళే అయినా కూడా ఒక్కొక్కసారి పిల్లలు కలగకపోతే వాళ్ళు తిరగని డాక్టర్ల చుట్టూ వాళ్ళు తిరగని డాక్టర్లు ఉండరు.
వాళ్ళు తిరగని హాస్పిటల్స్ ఉండవు. ఇదొక మంచి ఫర్టిలిటీ సెంటర్ అంటే అక్కడికి వెళ్తారు, ఇదొక మంచి ఫర్టిలిటీ సెంటర్ అంటే అక్కడికి వెళ్తారు. ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నాలలో ఆ అమ్మాయి శరీరం ఏమైపోతుందో, అబ్బాయి శరీరం ఏమైపోతుందో, ఆ ప్రయోగాలు అవి ఇవి అంటూ ఎంత భయంకరంగా మరి ఆ ఆ శరీరాలు అయిపోతాయి. ఆ తర్వాత ఆ దానివల్ల వాళ్ళు వాళ్ళు ఎక్కించే ఆ హార్మోన్స్ వాటన్నిటి వల్ల ఆ శరీరాలు ఎంత భయంకరమైన పరిస్థితికి లోనై ఆ శరీరాలు అయితే ఒక రకమైన సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఎంతోమంది చాలా బాధపడి కృంగిపోయి మరి మెంటల్గా డిస్టర్బ్ అయ్యి అనేక విధాలుగా బాధపడి ఆ తర్వాత చనిపోయిన వాళ్ళని కూడా నేను చూశానండి. నిజంగా చాలా బాధేస్తుంది. అయితే మనం చేయవలసిందల్లా దేవుని పైన విశ్వాసం. విశ్వాసమే విశ్వాసమే మనకు విజయం, విశ్వాసమే విజయం అని ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక కీర్తన ఉంటుందండి. విశ్వాసమే విజయం. మనము ఎప్పుడైతే విశ్వసిస్తామో అప్పుడు విజయం పొందుతాము. అబ్రహాము ఏం చేయలేదు, అతడు కేవలం విశ్వసించాడు. ప్రభువా, నువ్వు చెప్పావు కదా, నువ్వు చేస్తావు అనుకుని అతడు ఎదురు చూశాడు. ఆ విధంగా అతడు పొందుకున్నాడు. అతడు పొందుకున్నాడు కనుకనే ఇస్సాకు అనే ఒక కుమారుని ద్వారా అనేకమైనటువంటి దేవుని జనము పుట్టుకొని వచ్చారు. ఆ దేవుని జనాంగము దేవుని యొక్క బిడ్డలుగా, ఇశ్రాయేలీయులుగా ఈ లోకంలో స్థిరపరచబడి వారు ఎంత అద్భుతంగా ఈ లోకంలో ఉన్నారు మనం చూస్తూ ఉన్నాము. మరి దేవుడు మనల్ని ఆ విధంగా దీవించే దేవుడై ఉంటున్నాడు. ఎప్పుడైతే మనం విశ్వసిస్తామో, విశ్వాసం లేని వాని వాడు దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. మరి అలాంటి వాడైతేనే, ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళు మాత్రమే నీతిమంతులుగా తీర్చబడతారు. అయితే నీతిమంతులుగా తీర్చబడిన వానికి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, దేవుడు నీతిమంతులను చూడకుండా పోడు అంట. అంటే ఎంత కష్టంలో ఉన్నా వాళ్ళను దేవుడు చూస్తూనే ఉంటాడు. అబ్రహాం విషయమే తీసుకోండి, అబ్రహాము నీతిమంతుడు కాబట్టి అతడు అబద్ధమే ఆడాడు. అతడు కదా అబద్ధం ఆడాడు, నా శారా నా చెల్లి అని చెప్పాడు. అయితే దేవుడు ఏం చేశాడు? మరి ఆ శారాను తీసుకువెళ్ళినటువంటి అతనితో ఆ అతడు ఎవరు? గొప్ప రాజు. ఆ రాజు దగ్గరికి రాత్రి కలలో కనబడ్డాడు ఆయన. కనబడి, జాగ్రత్త, ఆమెను ముట్టావా జాగ్రత్త, ఆమె ఇంకొకరికి భార్య అని చెప్పినప్పుడు భయపడిపోయాడు ఆ రాజు. ఎంత భయపడిపోయాడంటే వెంటనే పిలిపించాడు. ఏంటయ్యా నువ్వు నాకెందుకు ఇలా చేసావు, నువ్వు ఎందుకు ఇలా అబద్ధం చెప్పావు, ఒకవేళ నేను ఆమెను ముట్టుకొని ఉంటే ఏమయ్యేది, అసలు ఎందుకు ఇట్లా చేసావు నువ్వు అని చాలా కోపపడ్డాడు ఆయన. కోపపడి భయపడి మరి బాధపడి అతడు ఏం చేశాడంటే, ఆమెను తీసుకెళ్ళు తీసుకెళ్ళు ఆమెను తీసుకెళ్ళు, ఇదిగో ఆమెను మాత్రమే కాదు, ఇదిగో ఈ కానుకలు కూడా తీసుకెళ్ళు, ఇదిగో ఈ కానుకలు దాస దాసి జనంతో పాటు ఆమెను కానుకలు ఇచ్చానని పంపించేశాడు. ఎందుకు దేవుడు అతని పట్ల ఆ వకాల్తా పుచ్చుకున్నాడు? ఎందుకు అంటే ప్ర అబ్రహాము నా కుమారుడు, అబ్రహాము నన్ను విశ్వసించాడు, నేను అబ్రహామును వదిలిపెట్టకూడదు, అతడు తప్పులు చేస్తే చేయొచ్చుగాక, కానీ నేను అతన్ని వదిలిపెట్టను అనుకుని అబ్రహాం గురించి దేవుడు వకాల్తా పుచ్చుకున్నాడు. అలాగే ఇస్సాకు గురించి కూడా అలాగే జరిగింది. అదే అదే విధంగా మరి అన్ని అన్ని విషయాలలో జ అలా జరుగుతుందంటే దావీదు కీర్తన ముప్పై ఏడు ఇరవై ఐదులో చెప్తాడు, నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు అని చెప్తున్నాడు. నీతిమంతుల గురించి అనేక విషయాలు దావీదు కూడా చెప్తాడు. నీతిమంతులు ఎంత గొప్పగా ఉంటారు, నీతిమంతులు ఏ విధంగా ఆశీర్వదించబడతారు, నీతిమంతులు ఒకవేళ తమకు కొద్దిగానే ఉండొచ్చు, కానీ వారికి ఉండేది ఇతరులందరికంటే ఉన్న దానికంటే ఎంతో శ్రేష్టమైనది అని దావీదు చెప్తాడు. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడుగా ఉంటాడంట. ఇంకా అనేక నీతిమంతులు ఎలాంటి వారుగా ఉన్నారని ముప్పై ఏడవ కీర్తనలో ఆయన చెప్తూ ఉన్నాడు. మరి ఈ విధంగా దేవుడు నీతిమంతులను సంరక్షిస్తూ కాపాడుతూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన తన నీతిమంతుల కొరకు ఆయన ఏం చేస్తున్నాడంటే సింహాసనం మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యము కూర్చుండబెడతాడంట. నిత్యము అంటే ఎల్లప్పుడూ, వాళ్ళు ఎల్లప్పుడూ కూడా ఘనపరచబడతారంట. మరి నీతిమంతుల విషయంలో జరిగే విషయాలు చూస్తే ఆశ్చర్యమవుతుందంటే నిజంగానేనా నిజంగానేనా అని అనిపిస్తుంది. మరి అబ్రహాం విషయంలో కూడా అతనికి సంతానము కలిగే వరకు కూడా అతడు ఎంత వేదన పడ్డాడు, ఎంత బాధపడ్డాడు. అయ్యో నాకు సంతానం లేదే, అయ్యో నా దాసుడైన ఎలియేజరే కదా ఇంకా ఈ సం ఈ ఆస్తికంతటికీ ఆస్తికర్త అవుతాడు అని దిగులు పడుతూ ఉన్నప్పుడు ఆ శారా చెప్పింది. ఆ శారా విశ్వ అవి ఒక రకంగా ఆమె తనకు విశ్వాసం ఉన్నప్పటికీ కొంత కొంత ఒక్కొక్కసారి టెంపరీగా మనం చాలా నిరుత్సాహానికి గురవుతాం కదా, ఇంకా కాలేదులే, త్వర త్వరగా ఏదో జరిగిపోవాలని ఒక కోరికతో ఆమె హాగర్ని ఇచ్చింది అబ్రహాంకు. అబ్రహాం హాగరు ద్వారా సంతానం పొందుకుందాంలే అని. కానీ అది పొరపాటు అని దేవుడు తర్వాత అబ్రహాంకు చెప్పాడు. కాబట్టి ఏ మనం తొందరపడతాము, కానీ దేవుడు మాత్రం తొందరపడడు. దేవుని ప్రణాళిక చొప్పున సమస్తం జరుగుతుంది. మరి యోసేపుని గురించి కూడా మనం ఆలోచిద్దాం. మరి ఈ అబ్రహాములో అబ్రహాముకు శారైకి తర్వాత యోసేపుకు వీరందరికీ కూడా అప్పటికి ధర్మశాస్త్రం అనేది ఇంకా ఇవ్వబడలేదు కదా. అప్పటికంతా వాళ్ళు ఇంకా ఇంకా అప్పుడు ఇంకా మొదలే, దేవుడు ఇంకా వారికి ధర్మశాస్త్రమును కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇవ్వలేదు. అయితే అయినప్పటికీ కూడా వాళ్ళు ఎంత నీతిమంతులుగా ఉన్నారో చూసారా? వారు ఎంత నీతిగా నడుచుకుంటున్నారు ఈ లోకంలో. వారు ఎంతో భయభక్తులతో దేవుని పట్ల విశ్వాసంతో నీతిమంతులుగా నడుచుకుంటున్నారు. ఎప్పుడైతే మనము దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసం కలిగి నీతిమంతులుగా తీర్చబడతామో అప్పుడు మన ప్రవర్తన అంతా కూడా ధర్మశాస్త్రంలో ఏ విధంగా రాయబడిందో ఆ విధంగా మారిపోతుంది అన్నమాట. అందుకే యోసేపుని గురించి ఆలోచిద్దాం. యోసేపు కూడా నీతిమంతుడు. మరి తన సహోదరులంతా అలాగా లేరు, తన సహోదరులంతా కంప్లీట్గా అలా లేరు. అప్పుడు అతడు ఆ యోసేపు చిన్నవాడుగా ఉన్నప్పుడు తన సహోదరులు చేసే చెడ్డ పనులన్నీ గురించి విని విన్నప్పుడు చూసినప్పుడు అతడు తీసుకొచ్చే వాటన్నిటిని కూడా తన తండ్రితో చెప్పేవాడు. తండ్రి వాళ్ళని మందలించేవాడు. కాబట్టి మిగతా సహోదరులందరికీ కూడా యోసేపు అంటే చాలా కోపం. యాకోబుకేమో యోసేపు అంటే చాలా ఇష్టం. కాబట్టి అతడు అతనికి ఒక మంచి చక్కటి రంగురంగుల చొక్కా ఒకటి కుట్టించాడు. ఎంత ప్రేమగా అతన్ని చూసుకున్నాడు. అయితే సహోదరులకైతే అతడంటే చాలా ద్వేషం. కానీ యోసేపు నీతిమంతుడు కదా, చిన్నప్పటి నుంచే నీతిమంతుడు ఆ పిల్లవాడు. మరి అతనికి మరి తన తండ్రి చెప్పాడో చక్కగా ఉండాలని, మరి లేకపోతే తన తండ్రి యొక్క జీవితాన్ని చూసుకున్నాడో, ఏదో ఒక విధంగా అతడు యోసేపు అయితే ఒక చక్కటి నీతిమంతుడైనటువంటి అబ్బాయిగా ఉన్నాడు. అయితే అతడి యొక్క ప్రవర్తన అంతా కూడా దేవునికి ఎంతో ఇష్టంగా ఉంది కాబట్టి దేవుడు అతన్ని ఎన్నుకున్నాడేమో. అందుకే కలల ద్వారా అతనికి రాబోయే కాలాన్ని సూచిస్తూ అతడు ఒక గొప్ప వ్యక్తి అవుతాడని చూపించాడు. అంటే అందరూ వచ్చి అతనికి నమస్కారం చేసేంత స్థితికి అతడు వెళ్తాడు అన్న ఆ గొప్ప సూచన కలల ద్వారా దేవుడు చూపించినప్పుడు అతడికి ఆ ఆ పిల్లవాడు చిన్నవాడు యోసేపు కాబట్టి తనకు తెలియకనే ఎంతో స్వేచ్ఛగా అందరితో పంచుకున్నాడు ఆ విషయం. ఇదిగో నాకు ఇలా కల వచ్చింది అని. అప్పుడు తండ్రి తండ్రితో పాటు అంటే ముందు బ్ర అన్నలు కూడా కోపగించుకున్నారు, తర్వాత తండ్రి కూడా కోపగించుకున్నాడు, ఏంటి నీ కలలేంటి ఇలాగా అని. కానీ అతనికి ఏం తెలుసు, అతడు కలలు కనడం మన చేతిలో ఉందా? కలలు ఎలా వస్తాయో అసలు మనం ఊహించలేము, తెలియ తెలియదు మనకు. అయితే సైంటిఫిక్గా అనేక విషయాలు చెప్తారు, కానీ మనకు మనకు తెలిసినంత వరకు కలలు ఎలా వస్తాయో మరి కొన్ని అస్సలు ఊహించనివి, అస్సలు తెలియనివి, మనం అస్సలు ఆలోచించని విషయాలు కూడా వస్తాయి. అద్భుతం అనిపిస్తుంది, ఇదేంటి ఇలా వచ్చింది అని చాలా ఆశ్చర్యమవుతుంది కదా. అలాగే ఫీల్ అయి ఉంటాడు యోసేపు కూడా, ఇదేంటి కదా అనుకుని.
అయితే దేవుడు కల ద్వారా అతనికి ప్రవచనాత్మకంగా తాను ఏ ఏమవుతాడో చూపించాడేమో. ఏది ఏమైనప్పటికీ ఆ తర్వాత జరిగిన సంఘటనలన్నీ చూస్తే వాళ్ళు కోపంతో అతన్ని గోతిలో పడివేయడం, మళ్ళీ చంపొద్దులే అని అనుకోవడం, మరి పోతి పోతీఫర్కు అమ్మివేయడం. ఆ పోతీఫరుకు అమ్మి అంటే ఐగుప్తు వాళ్ళకు అమ్మివేస్తే ఐగుప్తు వాళ్ళు తీసుకెళ్ళి పోతీఫర్కు ఇస్తే పోతీఫర్ అతన్ని ఆ ఇంట్లో పెట్టుకుంటాడు. అయితే ఎప్పుడైతే ఈ పోతీఫరు ఇతని యొక్క నమ్మకత్వాన్ని చూస్తాడో అతడు తన ఇంటికంతా కూడా గొప్ప విచారణకర్తగా, అంటే తన ఇంటికంతా విచారణకర్తగా ఏర్పాటు చేశాడు. మరి విచారణకర్తగా ఏర్పాటు చేసినప్పుడు ఆ అతని పైన అసలు ఎంతగా నమ్మాడంటే అతని మీద తనకు తన తను తన భార్య తప్ప తన భార్యకు తప్ప భార్య మీద తప్ప ఇంకా ఎవరి మీద కూడా అధికారం అనేది లేదు. అంతా యోసేపుకే ఇచ్చేశాడంట. అంతగా అతన్ని హెచ్చించాడు తన ఇంటిలో. తన ఇల్లు అంటే తన ఇల్లు ఎంత పెద్దదో, మన ఇళ్ళలాగా ఉంటుందా అది? చాలా పెద్ద ఇల్లు, ఎంతోమంది దాసులు, దాస దాస దాసీజనం, అంతమందికి అతడే విచారణకర్త. అన్ని విషయాల కంటే తన సరుకులు పంపడము, పంచి పంపడము కానీ తీసుకోవడం కానీ, మరి వంటలు వండించడం కానీ ప్రతి విషయంలో కూడా అతడే విచారణకర్త ఇల్లంతటికీ కూడా. అయితే ఆ పోతీఫర్ భార్య అతని పైన ఒక చెడు దృష్టి నిలిపింది కాబట్టి పాపం చేయాలని అతన్ని ప్రోత్సహించినప్పుడు మరి అతనికి ధర్మశాస్త్రం ఉన్నదా? యోసేపుకు లేదు కదా, ధర్మశాస్త్రం తెలియదు అతనికి. కానీ అతడు ఎందుకు నీతిమంతుడయ్యాడంటే అతడు దేవుని పట్ల విశ్వాసం ఉంచాడు. అంతేకాకుండా దేవుడు నన్ను చూస్తున్నాడు అనే ఒక భయం అంత అతనికి ఉంది. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నాడు. కనుకనే అతడు అంటున్నాడు, దేవుని ఎదుట నేను ఇలాంటి పాపం చేయను అని చెప్తాడు. అంటే దేవుని ఎదుట అంటే దేవుడు ఉన్నాడు అక్కడ అని తన ఉద్దేశం ఏంటంటే ఎల్లప్పుడూ దేవుడు మనతో ఉన్నాడు. మనం ఇది ఆలోచించాలి, మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి, దేవుని ఎదుట ఉన్నాం, మనం దేవుని ఎదుట ఉన్నాము. మరి ఏలియా కూడా అంటాడు కదా, నేను ఎవని సన్నిధిని నిలబడి ఉన్నానో అంటాడు. అంటే ఎవని స అక్కడ ఉండేది రాజు గారి రాజు, కానీ రాజును ఉద్దేశించి అతను అనడం లేదు, నేను దేవుని సన్నిధిలో ఉన్నాను అని చెప్తున్నాడు. అంటే మనతో నిత్యము దేవుని సన్నిధి ఉందండి. అది మనం గుర్తు తెచ్చుకోవాలి, మనము గుర్తు పెట్టుకోవాలి. మనం ఎక్కడున్నా, ఎవరితో మాట్లాడుతున్నా, ఏం చేస్తున్నా, మన ఇంట్లో ఉన్నా, మన వంట రూమ్లో ఉన్నా, మన ఎక్కడున్నా కూడా మనం మనకు దేవుడు ఉన్నాడు, మనతో దేవుడు ఉన్నాడు, మన ప్రక్కనున్నాడు, నీతో ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా నీతో పాటు ఆయన ఉన్నాడు, నీతో పాటు నడుస్తున్నాడు, నీతో పాటు మాట్లాడుతున్నాడు, నీకు మాటలు ఇచ్చేది ఆయనే. కాబట్టే మనం ఎంతో జాగ్రత్తగా దేవుని స్వరం మాత్రమే వినాలి. ఇదిగో ఇదే త్రోవ, ఇదే వెళ్ళు అని చెప్తున్నాడంట ఆయన. మనం ఆయన వా ఆయన స్వరాన్ని పెడచెవిని పెడుతున్నామేమో ఒకసారి మనము గమనించుకోవాలి. మరి ఇక్కడ యోసేపు కూడా నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, దేవుని ఎదుట నేను ఇలాంటి పాపం నేను ఎలా చేస్తాను అని అతడు పరిగెత్తి పారిపోయాడు. అసలు అతడికి ఎంతో ఈజీ అక్కడ పాపం చేయడం అనేది, ఎందుకంటే అక్కడ ఎవరూ లేరు, వాళ్ళిద్దరే ఉన్నారు. సీక్రెట్గా వాళ్ళు ఒక చక్కటి ఇది మెయింటైన్ చేసి ఉండవచ్చు, కానీ అది దేవుడు జరగనివ్వలేదు. అంటే దేవుని ఇతడు కూడా దేవునికి లోబడ్డాడు, దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నాడు. కనుకనే అతడు ధైర్యంగా అక్కడి నుంచి పారిపోయాడు. మరి పారిపోయే సమయంలో అతని వస్త్రం ఆమె చేతిలో చిక్కింది కనుక ఆమె ఏమన్నది, ఈ అబ్బాయి చూడు నా పైన అత్యాచారం చేయడానికి చూస్తున్నాడని చెప్పినప్పుడు పోతీఫరు నమ్మి అతన్ని చెరసాలలో వేయించాడు. అయితే ఇక్కడ దేవుడు ఇన్వాల్వ్ అయ్యాడా అంటే ఇన్వాల్వ్ కాలేదు. చూసారా, అబ్రహాం విషయంలో ఇన్వాల్వ్ అయిన దేవుడు ఇక్కడ ఇన్వాల్వ్ కాలేదు. అంటే పోతీఫరుకు కలలో కనిపించి, అయ్యా నీ భార్య కాదు, మరి యోసేపే మంచివాడు, యోసేపు తప్పు కాదు, నీ భార్యతో తప్పు అని ఒకవేళ చెప్పి ఉంటే ఏమయ్యేది? ఏమయ్యేదంటే ఆ పోతీఫరు వెంటనే ఆ తన భార్యకు తన భార్యకు విడాకులు ఇచ్చేవాడు, చంపేసేవాడు, ఏం చేసేవాడో మనకు తెలియదు. యోసేపునైతే తన ఇండంతట్లో ఇంకా అలాగే పెద్దగా విచారణకర్తగా పెట్టుకొని ఉండేవాడు. కానీ దేవుని ప్రణాళిక అది కాదు కదా. దేవుని ప్రణాళిక ఏంటంటే యోసేపు అత్యున్నత సింహాసనం మీదకి వెళ్ళాలి. ఈ కా ఈ సింహాసనం కాదు, పోతీఫరు సింహ ఇంట్లో ఉండేది కాదు. పోతీఫరు భార్య ఒకవేళ అతను పోతీఫర్కు కనిపించి చెప్తే పోతీఫరు కోపంతో భార్యను చంపేయడము అదో ఏదో జరిగేది. కానీ దేవుడు అలాంటి అంటే ఆ విధంగా కూడా జరగనివ్వలేదు. కానీ దేవుడి యొక్క ప్రణాళిక పో యోసేపు ఒక అత్యున్నత సింహాసనం మీదకి వెళ్ళాలి. కాబట్టి యోసేపును దేవుడు ఆ సమయం అంతట్లో కూడా ట్రైనింగ్ ఇస్తూ వచ్చాడు. ఆ శిక్షణా సమయంలో అతడు కొంతకాలం చెరసాలలో ఉండవలసి వచ్చింది. ఆ చెరసాలలో నుండి ఆ తర్వాత ఒక్కసారిగా అతడు అత్యు అత్యున్నతమైన సింహాసనం మీదకి వెళ్ళడానికి దేవుడు తన యొక్క ప్రణాళికను ఆ విధంగా ఏర్పాటు చేశాడు. దేవుని యొక్క ప్రణాళికలు చాలా ఉన్నతమైనవి, మన మన ఆలోచనల వంటివి కాదు. ఆకాశంకు భూమికి ఎంత ఆకాశము మీద భూమి ఎంత ఉన్నతంగా ఉన్నదో, సారీ భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో అంత ఉన్నతంగా ఆయన యొక్క ఆలోచనలు ఉన్నాయి మన పట్ల. మన పట్ల ఆయన యొక్క ప్రణాళికలు అంత ఉన్నతంగా ఉన్నాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని పైన విశ్వాసం ఉంచాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవునితో ఉండాలి, దేవుని యొక్క కృప కొరకు మనం ఎదురు చూడాలి. ఆయన విశ్వాసం ఉంటే మనం నిరీక్షణతో ఎదురు చూడగలుగుతాము. అలాంటి నిరీక్షణతో మనం ముందుకు సాగితే దేవుడు మనల్ని అద్భుతంగా నడిపించగలడు, అద్భుతంగా మనల్ని సరైన రీతిలో జీ జీవింపజేస్తాడు. మనము నీతివంతులను ఆయన చూడకుండా పోడు, ఆయన ఎప్పుడు చూడకుండా పోడు. అది గుర్తు పెట్టుకుందాం. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా దేవుడు నన్ను చూస్తాడు, ఎందుకంటే నేను ఆయన యందు విశ్వాసం ఉంచుతున్నాను కదా, కాబట్టి ఆయన నన్ను చూస్తాడు, నా పిల్లలను చూస్తాడు, నా పిల్లల పిల్లలను చూస్తాడు. ఆయన ఎవరిని వదిలిపెట్టడు. ఆయన ఎవరు మరి అలాగా భిక్షమెత్తడం చూడనివ్వడు, లేదు అలాంటి పరిస్థితులు రానివ్వడు. నా పిల్లలకు ఎప్పుడు కూడా అలాంటి పరిస్థితి రానివ్వడు. ప్రతి ఒక్కరూ రక్షించబడతారు, ప్రతి ఒక్కరూ చక్కటి జీవితం జీవిస్తారు. నీతిమంతుల పిల్లలకు దేవుడు కా కావలికర్తగా ఉంటాడంట, రక్షణకర్తగా ఉంటాడంట. వారి చుట్టూ అంట ఆయన తన దూతలను కావలి ఉంచుతాడంట. దేవుడు ఎంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు మనకున్నాడు. మనము నీతిమంతులంగా ఉండాలి. నీతిమంతులంగా ఉండాలంటే చాలామంది అనుకుంటారు, నేనేం అన్యాయం చేయడం లేదు, నేనేమి చెడ్డ పనులు చేయడం లేదు, నేను చాలా మంచివాడిని అని అనుకుంటారు. కాదు, అది కాదు. నీతిమంతులు అంటే విశ్వాసం ఉంచడం, దేవునిపైన విశ్వాసం ఉంచడం. దేవునిపైన విశ్వాసం ఉంచితే మన పరిస్థితులను చూడకుండా దేవునిపైన మాత్రమే చూపు నిలిపి విశ్వాసంతో, నిరీక్షణతో ఆయన ఎప్పుడు చేస్తాడో అంతవరకు మనం ఎదురు చూడడమే విశ్వాసం. అదృశ్యమైన వాని అయినవి ఉన్నవి అనుటకు నిదర్శనమే విశ్వాసం. కాబట్టి ఆ విశ్వాసంతో మనం నిరీక్షించాలని దేవుడు మనకు చెప్తుండగా ఈ వాక్యం మన జీవితంలో దేవుడు స్థిరపరచునుగాక. దేవుడి కృపావర్తన దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, కృపగలిగిన మా రక్షక, నీకు వందనములు తండ్రి. ఈ ఉదయకాలంలో తండ్రి నీ కృపావార్తను ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనములు. మా తండ్రి దేవ, నీతిమంతులను చూడకుండా నీవు పోవు తండ్రి. ఎప్పుడు కూడా నీతిమంతుల పైన నీ దృష్టి ఉంటుంది. నీతిమంతుల పట్ల నీ యొక్క ప్రణాళికలు అద్భుతంగా ఉంటాయి తండ్రి. మీరు మమ్మలను ఎంతగానో ప్రేమిస్తున్నారు. మమ్మలను కనికరించే దేవుడు, కాపాడే దేవుడు తండ్రి. నిత్యము స్తుతి నొందదగిన దేవా, నీకు వందనాలు మా తండ్రి. మాతో ఉన్నందుకు నీకు స్తోత్రం. మా జీవితంలో నీ యొక్క ప్రణాళిక నెరవేర్చండి. ఈ దినం మా పనులలో మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణములలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితంలో మేము అత్యున్నతమైనటువంటి మా స్కిల్స్ చూపించగలగడానికి సహాయం చేయండి దేవా. మేము ఎప్పుడు కూడా నీకు మహిమకరంగా ఉండాలి. విద్యార్థులను బట్టి నీకు వందనాలు. విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకొని మంచి ఉత్తీర్ణతను సాధించుకోవడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభువానైనా, మీరు మా కొరకు ఏర్పాటు చేసినటువంటి అత్యున్నతమైన సింహాసనం గురించి మేము నీకు స్తుతులు చెల్లించుకుంటూ తండ్రి, మేము కనపరచబడతామని మేము నిన్ను నమ్ముతున్నాము, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీవు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము, పొంది ఉన్నామని నమ్ముతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.